అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రైతు మల్లికార్జున అన్న గారు, అదేవిధంగా శ్రీను పటేల్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నిజాం సాగర్ మండల పౌరులు, కార్యకర్తలు, అభిమానులు, పౌరులు, మీడియా మిత్రులు, మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. చరిత్రలో మనము ఏ రోజు నుంచి చూసినా కూడా ప్రతి క్షణము భూమి కోసం పోరాటం ఒకవైపు అయితే, భూమి కోసం అక్రమాలు, అవినీతి, తర్వాత రకరకాల దుశ్చర్యలు మన చరిత్రలో కనబడుతూ ఉంటాయి. ప్రతిసారి గరీబోడు భూమి కోసం పోరాడుతూనే ఉన్నాడు. మీరు గత 500 సంవత్సరాల చరిత్ర చూసినా, గత 5000 సంవత్సరాల చరిత్ర చూసినా, ఏ పోరాటమైనా, ఏ యుద్ధమైనా దానికి మూల కారణం భూమి. భూమి ఎందుకు భూమి కోసం పోరాడతామంటే మనకు బువ్వ పెట్టేది భూమి కాబట్టి. బువ్వ పెట్టే భూమి రైతు కొన్ని తరాలుగా కష్టపడి దున్నుతూ ఉంటాడు, పని చేస్తూ ఉంటాడు, కష్టపడుతూ ఉంటాడు, ఆ భూమి ఆధారంగా బతుకుతూ ఉంటాడు. అయినప్పటికీ చాలాసార్లు రైతు భంగపడేది ఏంటంటే రైతుకు ఆ భూమి మీద ఎలాంటి హక్కులు కనబడాయి. మనము మన తెలంగాణలో కానీ పశ్చిమ బెంగాల్ నుంచి చూసుకుంటూ వస్తున్నట్టయితే నక్సలైట్ ఉద్యమానికి నాంది కూడా భూ పోరాటమే. భూమి కోసం పోరాడనందువల్లనే ఈరోజు మనం ఒక రకమైనటువంటి ఒక వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మనము ఈ ప్రాంతంలో దక్కన్ పీఠభూమి ప్రాంతంలో ఉన్నాం, నిజాం ప్రాంతంలో ఉన్నాం. నిజాం రాజు మనల్ని పాలించిండు. అయితే మొత్తం చరిత్ర చూసుకున్నట్టయితే నిజాం అప్పుడు చేసినటువంటి భూ సంస్కరణలు చాలా చాలా రెవల్యూషనరీ, చాలా ముందు చూపుతో చేసినటువంటి భూ సంస్కరణలు, భూ రికార్డులు మనకు కనబడుతూ ఉంటాయి. ఆ తర్వాత రకరకాలుగా ఆర్ఓఆర్ చట్టం అని, ఖాస్రా పాణి అని, ఆ తర్వాత మొన్నటికి మొన్న ఈ ధరణి అని తీసుకురావడం జరిగింది. మనకు మీకు అందరికీ తెలుసు, ROR జరిగింది, సాదా బైనామాలు అయినాయి, సాదా బైనామాలు కొన్ని జాగాలు కాలేదు. రకరకాలుగా రైతుకు ఒక నిర్దిష్టమైనటువంటి ఒక లెక్క మన ప్రభుత్వాలు ఇయ్యలేకపోయినాయి. నీ భూమి నాదా నీదా. కొన్ని జాగాలల్లా ఎంత పరిశాన్ ఉన్నదంటే మన ఏమంటారు, రికార్డుకేమో 2500 ఎకరాలు ఉంటే భూమిలో మన ఊరుకు నగదు అక్కడ మూక మీద 2200 ఎకరాలు, 2100 ఎకరాలు మాత్రమే ఉంటుంది. 200-300 ఎకరాలు ఉండనే ఉండదు ఆడ. కానీ రాతకు 2500 ఎకరాలు రాస్తారు. అంటే దాన్ని బట్టి చూస్తే లెక్కలు అంతా అడ్డగోలు జమాబంది అంటారు చూడు, అడ్డగోలు జమాబంది లాగా చేసి పడేసిండ్రు. అయితే ఇక్కడ ఏం కావాలి, దేనికోసం కావాలి, ఎట్లా కావాలి అని చెప్పేసి చాలా దీర్ఘంగా ఆలోచించడం జరిగింది ప్రభుత్వ పరంగా. గతంలో చరిత్రను చూసుకుంటా వచ్చినాం. ఎక్కడ చరిత్ర చూసినా కూడా దున్నేటోడు ఎప్పటికైనా కూడా భూమిని, తాను దున్నుకున్న భూమి కూడా తనది కాదు అనే పరిస్థితిలో ఎన్నో ఏండ్లు ఏండ్లు తరాలు తరాలు బతికినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భంలో కొన్ని చోట్లల్లా ఎవరైతే కాస్తు ఉన్నాడో భూమి దొక్కుంటున్నాడు, తర్వాత దానికి శిస్తు కూడా కడుతున్నాడు. భూమి దున్నుకుని శిస్తు కట్టుకున్నందుకు ఒక రికార్డ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది వెనకటికి. ఎలా ఖాసరా పాణిలా. దాంట్లో ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ మా సాయిలు భూమి దున్నుకుంటున్నాడు, భూమి మీద ఉన్నాడు, భూమి అనుభవిస్తున్నాడు, దానికి శిస్తు కూడా కడుతున్నాడు, అప్పుడు ఆయనకి కాస్తు ఖానాల పేరు ఉండేది. దాన్ని సోలా ఖానా అంటుండ్రి, అంటుండ్రా లేదా? కాస్తు ఖానా. అయితే ఏం జరిగిందంటే గత ప్రభుత్వంలో లెక్కలు చేసిండ్రు. లెక్కలు చేసి చూస్తే ఏమైందంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నక్సలైట్ ఉద్యమం వల్ల గరీబులకు న్యాయం చేసి ఎవరైతే కాస్తులు ఉన్నారో వాళ్ళకే భూమి పొందాలి అని చెప్పేసి ఉద్దేశంతో చాలా చోట్ల మన తెలంగాణలో కాస్తు చేస్తున్న వాళ్ళకు భూమి ఇవ్వడం జరిగింది, వాళ్ళకు డాక్యుమెంట్లు ఇవ్వడం జరిగింది, పాస్బుక్లు కూడా వచ్చినాయి కొంతమందికి. కొన్ని చోట్లల్లో మ్యూటేషన్ కాలేదు. చాలా మంది రైతులకు మ్యూటేషన్ అంటే ఏందని తెలియదు కాబట్టి మ్యూటేషన్ కాలేదు. పాప మూగంలో దున్నుతున్నారు, తరతరాలుగా 100 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నారు, మా దగ్గరికి కూడా వస్తాడు అని చెప్పేసి అనుకునేసరికి ఈ ధరణి అనేటటువంటి పిడుగు వచ్చి పడ్డది. ధరణి అనే పిడుగు వచ్చి పడి ఏమైందంటే ఆ సోలాఖానా, ఆ కాస్తుఖానా గాయమైపోయింది. కోలాఖానా గాయమయ్యేసరికి ఏమైపోయిందంటే కాస్తు చేస్తున్నటువంటి గరీబోడు అసలు లెక్క లేకుండా పేరు లేకుండా పోయింది. దానికి ఉదాహరణ మనకు చాలా జరిగినాయి, కానీ చిన్న ఉదాహరణ మన నిజాం సాగర్, సారీ, శంకరంపేట మండలంలో జరిగింది. రాణి శంకరమ్మ ఒక గ్రామంలో వాళ్ళు వదిలిపెట్టినటువంటి దాదాపుగా ఒక 100 ఎకరాల భూమి, గ్రామంలో ఉన్నటువంటి 60-70 మంది తరతరాలుగా చేసుకుంటూ వస్తున్నారు, బతుకుతా వస్తున్నారు. వాళ్ళ పేర్ల మీద వాళ్ళకి పాస్బుక్ లేవు, కానీ వాళ్ళు కబ్జాలో ఉన్నారు. సడన్గా ధరణి రాగానే రాణి శంకరమ్మ పేరు మీద పాస్బుక్ వచ్చేసింది. ఈ 100 మంది రైతులు, గ్రామం సగం కన్నా ఎక్కువ గ్రామం రైతులు ఇప్పుడు భూములు దున్నుతున్నారు, కానీ వాళ్ళకు ఓనర్షిప్ లేదు. మరి అది న్యాయమా చెప్పు? న్యాయమా చెప్పు? 100 ఏళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నావు, 100 ఏళ్ళ నుంచి నువ్వు పండించుకుంటూ వస్తున్నావు. మీ తాత అదే భూమి మీద బతికే, మీ అయ్యా అదే భూమిలో బతికే, నువ్వు కూడా అదే భూమిలో బతకబడితే సడన్గా పోయి పాస్బుక్ దొర చేతికి వచ్చినాయి. మరి ఇటువంటి అన్యాయాలు రాష్ట్రం మొత్తంలో చాలా జరిగినాయి. అట్లాంటి అన్యాయాలు అరికట్టాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు రైతు బంధువుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు గట్టిగా ఆలోచించి ఈరోజు భూభారతి అనేటటువంటి ఈ కొత్త ఇనిషియేటివ్ను తీసుకురావడం జరిగింది. దయచేసి నేను ప్రతిసారి మీకు చెప్తా ఉన్నా, ప్రతిసారి ఏ అంశంలో అయినా కూడా మీకు ఏం చెప్తా ఉన్నా అంటే, మనకున్నటువంటి చట్టపరమైనటువంటి హక్కులు, మనకు వచ్చినటువంటి చట్టపరమైనటువంటి ఈ హక్కులను మీరు ఉపయోగించుకోవాలి. మూగంలో పోకుండి, ఎడ్డెడ్డి పనులు చేయకుండి. మీకు హక్కు ఉన్నది, మీ హక్కును మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. భూభారతి వల్ల ప్రతి ఒక్కలకు నీ భూమి ఇది, నీకు దీనికి హక్కుదారు అని చెప్పి ఒక భూమి, నీ యొక్క భూమి కొలతలనే కాకుండా నీ యొక్క భూమి యాడ ఉన్నది అని చెప్పేసి జియో ట్యాగింగ్ కూడా చేసి మీకు ఒక ఆధార్ నంబర్ లాగా భూధార్ నంబర్ అని వస్తుంది. ఆధార్ నంబర్ అందరికి ఉన్నదా? ఆధార్ లాగానే మీకు భూధార్ అని వస్తుంది. ఆ నంబర్ మీద మీ యొక్క మొత్తం హక్కులు, మీకున్నటువంటి భూమికి సంబంధించినటువంటి అన్ని అంశాలు దాంట్లో పొందుపరచబడి ఉంటాయి. ఒకవేళ నువ్వు హక్కు కలిగి ఉండి నీకు ఈ మన భూభారతిలో కూడా నీ పేరు లేకపోతే ఏం చేద్దాం మరి? నువ్వు హక్కు ఉన్నది, ఏ 100 ఏళ్లతో నువ్వు కాసు చేస్తున్నావు, అయినా కూడా నీకు నీ పేరు మీద రాకచ్చే, మన భూభారతిలో కూడా కనబడలేదు, దాన్ని ఎట్లా చేద్దాం మరి?
వెనకటికి ఎప్పుడైతే ఈ ROR కానీ, తర్వాత సాదాబైనామా కానీ ఉన్న కాగితాలు ఏమన్నా, ఏ కాగితాలు ఏ రికార్డు ఉన్నా అది మీరు తీసుకొచ్చి సంబంధిత అధికారుల ముందు పెట్టి దీనికి సంబంధించి పరిష్కారం ఇవ్వండి అని చెప్పేసి మీరు దరఖాస్తు చేసినట్టయితే ఆ అధికారి యొక్క బాధ్యత, వాళ్ళు మీకు ఏదో కానీ ఏది వాళ్ళు వాళ్ళ బాధ్యతగా తీసుకొని భూభారతిలో మీకు న్యాయం చేసే అవకాశము ఈ భూభారతిలో ఇవ్వడం జరిగింది. అదే ధరణిలో ఎట్లా ఉంటుండే, ధరణిలో రకరకాల కష్ట, ఎందుకంటే ధరణి అనే మొత్తం సిస్టమ్ని ఒక వంచితమైనటువంటి ఒక ఏమంటారు, రైతులకు వంచించాలని చెప్పేసి ఉద్దేశం తెచ్చేసుకొచ్చినటువంటి చట్టం అది. కాబట్టి సోలాఖానా గాయబ్ చేసే దాదాపుగా 18 లక్షల అప్లికేషన్లు ఏం చేయకుండా ఆడ హైదరాబాద్లో బషీర్బాగ్లా ఒక రూమ్లా మూసిపెట్టిండ్రు. నాకు భయం ఏమవుతుందంటే, ఏమైతుందంటే గత ప్రభుత్వంలో ఏమో ఇవన్నీ ఎందుకని చెప్పేసి మెల్లగా తలగబెడతారేమో, తలగబెడితే కాయిదాలన్నీ మొత్తం ఖతమైపోతాయి, నీ కాడానికి నా కాడానికి అధికారం ఉండదు. అదృష్టవశాత్తు మీరంతా హుషారై కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం మీరు అధికారం ఇచ్చి కాంగ్రెస్ పార్టీని మీరు అధికారం తెచ్చింది కాబట్టి మీ యొక్క ఎకరం కాదు గుంట భూమికి కూడా లెక్క ఈరోజు కరెక్ట్గా కుదురుతుంది. రకరకాలుగా తిరిగినరు. నేను కూడా ధరణికి సంబంధించి తెలంగాణ మొత్తం తిరిగి సర్వే చేసిన, ఒక్కొక్కరి ఘోష ఒక్కొక్క రకంగా లేదు. కొంతమంది పాపం ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎందుకంటే ఆడపిల్లలు పెళ్లి పెట్టుకుని నీ భూమి అంటే నాకే అయింది, నాకే దాన్ని బంద్ చేసేసి ఇది పాటు బిల్ల పడ్డది సార్ అని చెప్పబట్టి, ఆ జమానా తాతల బత్తాతల భూమి అది ఎక్కడిది పాటు బిల్ల పడ్డది అని చెప్పేసి, ఎందుకు పడ్డది, ఎట్లా పడ్డది, ఎట్లా పడుతుంది? సో ఇలాంటి నీ భూమి నీదే, నీ భూమి నీకే చెందుతుంది, నీ భూమికి నువ్వే అధికారివి అని చెప్పి ఆ ఆకాంక్షతోని ఆ ఆశతోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీకు భూమి మీద, మీ భూమి మీద మీకు పూర్తి హక్కు, సగం హక్కు కాదు పూర్తి హక్కును ఇచ్చే విధంగా ఈ భూభారతి చట్టాన్ని రూపొందించడం జరిగింది. మీరు ఆలోచించండి, ధరణి వల్ల ప్రాణాలు పోయినాయి చాలా మంది. ధరణి వల్ల ఏదైనా కూడా ధరల ప్రాబ్లం ఉన్నది సార్, ఏదైనా కూడా ధరల ప్రాబ్లం ఉన్నది సార్. ఎందుకు తీసుకొచ్చినావు ధరణి? గరీబుల, రైతుల, పేదల ప్రాణాలను తీసుకొచ్చి, ప్రాణాలు తీసుకోవడానికి తీసుకొచ్చిన ధరణికి పూర్తిగా తీసుకుపోయి దాన్ని బొందబెట్టి ఈరోజు భూభారతి తీసుకురావడం జరిగింది. దీనిలో ఒక అంశం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి మిత్రులారా. చాలా మందికి అర్థం ఏమైతలేదంటే, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి వ్యత్యాసం, మాకేమో పూర్తిగా న్యాయం చేయాలి. నా భూమి, మా రాములు భూమి రాములకు ఉండాలి, రాములు చేతిలోనే తాళం చేయి ఉండాలి, రాములు చేతిలోనే పుస్తకం ఉండాలి, రాములకే పూర్తిగా హక్కు ఉండాలని చెప్పేసి మేము పోరాడుతున్నాం. మేము ఆ చట్టం తీసుకొచ్చేసినాం. వాళ్ళు ఏం చేసిండ్రు? పేరు రాములు ఉంటుంది, కాగితం నా దగ్గర ఉంటుంది, చట్టం నా దగ్గర ఉంటుంది. పార్టీ బిల్ వేస్తాడు. పార్టీ బిల్ ఎందుకు వేస్తాడు? ఊకేయడు. పార్టీ బిల్ ఇప్పుడు గచ్చిబౌలిలా, ఇప్పుడు మన దగ్గర అంటే ఎకరం 20 లక్షలు 30 లక్షలు ఎంతో కొంత ఉంటుంది. గచ్చిబౌలిలో ఒక్కొక్క ఎకరం 40-50 కోట్లు ఉన్నది. దాన్ని చక్కగా కావాలని తీసుకుపోతుండే, పార్టీ బిల్ వేస్తుండే. వేసి ఏం చేస్తాడు? సచ్చినాడు పోతాం సార్, ఎట్లా సార్, ఎట్లేం బిడ్డ, నీకు సగం నాకు సగం. ఏమైపోయిందంటే ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారనుకో, ఇప్పుడు నాలుగో అన్నదమ్ముడు తమ్ముడు కింద అయిపోయింది కేసీఆర్. 4 ఎకరాలు, 4 ఎకరాలు, 3 ఎకరాలు, మీకు ఒక ఎకరం, ఒక ఎకరం నాకు. ఎవరికి పుట్టినావు బిడ్డ నువ్వు? నా ఇంట్లో భూమిని పంచుకోనికి ఎవరికి పుట్టినావు? వచ్చి నా భూమి పంచుకోబడితే నువ్వు ధరని తీసుకొచ్చి ఇంట్లో పాలి భాగస్తుడు అయిపోయిండు. కాబట్టి అసొంటి పాలనకెళ్ళి, అసొంటి పాలన యొక్క దుష్ట పాలన యొక్క దురాలోచనలను మట్టుబెట్టి ఈరోజు భూభారతి తీసుకురావడం జరిగింది. ఈ భూభారతి చట్టం విషయంలో చాలామంది జీవితాలకు ఒక లెక్క, ఒక పత్రము, ఒక కాగితము, ఒక పుస్తకము, ఒక ఆధార్ నంబర్ అసొంటి భూధార్ నంబర్ వస్తుంది. వచ్చిందిగా. మీరందరూ మీరు సంబంధించిన భూములకు మీరు ఫికర్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా రెవెన్యూ అధికారులను సంప్రదించండి. చాలా స్వచ్ఛందంగా, స్పష్టంగా ఉన్నటువంటి ఈ చట్టాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఈ యొక్క చట్టం యొక్క మంచితనాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరి దృష్టికి తీసుకెళ్ళాలా. ఎక్కడ కూడా మన జుక్కల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా దళారులకు తావులేదు, దళారులకు తావులేదు. ఎవ్వడు కూడా మధ్యలో నాకు 5,000 నేను చేపిస్తా, నాకు 10,000 నేను చేపిస్తా అనేటోని ఎవ్వరిని నమ్మొద్దు, ఎవరిని దగ్గరికి పోవద్దు. ఎందుకంటే ఈ చట్టం యొక్క మంచితనాన్ని ఉపయోగించడము నీ హక్కు, నీకు ఎవడు పుణ్యానికి ఇస్తలేడు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాకు నమ్మకం ఉంది, మీరు ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయడానికి వచ్చిండ్రు. మీరు ప్రజల దగ్గర 4 రూపాయలు తీసుకొని బాగుపడేకి రాలేదు. కాబట్టి ప్రజల దగ్గర ఎవ్వరు కూడా ఒక్క రూపాయి తీసుకున్నట్టు నాకు తెలిస్తే మాత్రం చాలా యాక్షన్ సీరియస్గా ఉంటుంది. ప్రభుత్వ అధికారుల మీద నాకు ఎనలేని గౌరవం ఉన్నది, చాలా గౌరవం ఉన్నది. కానీ కొన్నిసార్లు ప్రజలకు అందుబాటులో లేకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే చాలా బాధేస్తుంది. దయచేసి ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాల్లో పేదల పక్షంగా ప్రభుత్వ అధికారులు అందరూ ఉండాలి. నాకు కలెక్టర్ గారు ఉన్నారు, నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా మన జిల్లాకు ఆశీష్ సంగ్వాన్ గారు కలెక్టర్గా ఉండడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకు అదృష్టంగా భావిస్తున్నానంటే, నాకు ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఎంత ఆశ ఉందో ఆయన కూడా అంతే ఆశతో నిబద్ధతతో వర్క్ చేస్తూ పనిచేస్తూ ఉన్నారు. ఒక కాగితం ఆయన దగ్గర పంపిస్తే ఆ కాగితంని ఒక్కసారి కాదు 4 సార్లు పరిశీలించి దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి నాకు సలహా ఇవ్వడమే కాకుండా ఆయన అనుకున్న దానికన్నా అత్యంత తక్కువ సమయంలో ఆ ప్రతి విన్నపాన్ని ఆయన మన్నించి మనకు సహకరిస్తున్నాడు. జుక్కల్ నియోజకవర్గం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆయన ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. అయితే ఆశీష్ సంగ్వాన్ గారు లాంటి ఆఫీసర్స్ ఈ రోజుల్లో ముఖ్యంగా మన నియోజకవర్గం లాంటి నియోజకవర్గానికి ఉండడం అనేది అది మామూలు విషయం కాదు, మనం చేసుకున్న అదృష్టం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా. పేదల పక్షపాతి అయినా మీరు ఏ పని ఉన్నా ఇంకొకటి మళ్ళీ చెప్తున్నా, వంకర పనులు వద్దు, చక్కటి పనులు ఏ ఉన్నా కూడా, చక్కటి పనులు ఏ ఉన్నా కూడా కలెక్టర్ గారిని మీరు సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా ఆయన స్పందిస్తాడు. అధికారులకు సరైన సమయంలో తగు సూచనలు కూడా ఇస్తాడు. గత కొన్ని నెలలుగా ఆయనతోని కలిసి పనిచేయడం నాకు గర్వంగా ఉన్నది. నా సొంత తమ్మునిలాగా నాకు ఆయన సహకరిస్తూ ఉన్నాడు జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధిలో. కాబట్టి ఈ అవకాశాన్ని ఆయన ఉన్నప్పుడు మనకు వచ్చింది. పేదల గురించి ఆయన ఆలోచించే వ్యక్తి కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. దయచేసి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని చెప్పి మనవి చేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీరు లోతుగా అర్థం చేసుకొని దాని యొక్క మంచితనాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా are really struggling because of the uncertainty about the Podu lands. So Podu land విషయంలో రాష్ట్రపరంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది, తప్పకుండా తీసుకుంటాం, దాని విషయం ఏమాత్రం సందేహం లేదు. కలెక్టర్ గారిని కూడా మనకు సానుకూలంగా మానవతా దృక్పథంతో చూసి పోడు ల్యాండ్ విషయంలో మనకు సహకరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను విన్నవించుకుంటున్నా. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా మీరందరూ దయచేసి ఎవ్వరు కూడా దాన్ని జర వంకర చేద్దాం అనే ఆలోచనలో పోకండి. దయచేసి చెప్తున్నా, ఎవడైతే సంక్షేమాన్ని అమ్ముకున్నాడో, సంక్షేమ కార్యక్రమాల దగ్గర ఎవడైతే పైసలు తీసుకున్నాడో ప్రపంచంలో రాజకీయంగా వాడు ఎన్నడూ కూడా ముందు పడలేదు. దానికి ఉదాహరణ, చిన్న ఉదాహరణ, గత ప్రభుత్వం చేసినటువంటి దళిత బంధుల దోపిడీ. సంక్షేమాన్ని అమ్ముకున్నాడు, దళిత బంధుల లంచం తీసుకున్నాడు. ఈ పొద్దు ఏడ శంకరగిరి మాన్యాల కూర్చొని ఉన్నాడు. పాపం నిన్న ముసలాయనకు మాట్లాడేది కూడా దమ్మొస్తున్నది, మాట్లాడడానికి శాతనైతే లేదు. ఏం చేస్తాం? దయచేసి ఏ స్థాయి నాయకుడు ఇందిరమ్మ ఇళ్ళకి వెళ్ళి సార్ మా ఫలానా నాయకుడు 5,000 తీసుకున్నాడు అని చెప్పి తెలిస్తే కాంగ్రెస్ పార్టీ వాడైతే మాత్రం రూమ్ లేసి కొడతా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా 5 పైసలు తీసుకోవద్దు, 5 పైసలు తీసుకోవద్దు. మనం మన పిల్లలు మన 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 ఎంబడి తిరిగిన 15 సంవత్సరాలు కష్టపడ్డారు మన పిల్లలు. వాళ్ళను మనం ముందుకు తీసుకుపోవాలి. ఏ నాయకుడైనా సహకరించాలి. కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త మీద బాధ్యత ఉన్నది. సరి అయినటువంటి లిస్టు కావాలి, గరీబులకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పోవాలి. అన్ని విధాలుగా నేను సహకరించడానికి మీకు ఇదిగా రెడీగా ఉన్నా. మన కలెక్టర్ గారు కూడా పలుసార్లు నాతో ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. ఇంకో విషయం కూడా చెప్తున్నా, మన నియోజకవర్గం బాగా వెనుకబడింది కాబట్టి అందరికీ ఇండ్లు వస్తాయి. మీరు అది మాత్రం గట్టిగా మనసులో పెట్టుకోండి. ఈ ఖచ్చితంగా ఎవరెవరికైతే ఇండ్లు అర్హత ఉన్నదో ప్రతి ఒక్కరికి ఇండ్లు వస్తాయి. దాని విషయంలో మీరు చింత చేయకండి, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా. ఇప్పుడు సమయ భావం వల్ల ఇంకెక్కువ మాట్లాడడం నాకు మంచిది కాదు, బాగా ఎండ అయింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు మరియు కలెక్టర్ గారికి, రెవెన్యూ సిబ్బందికి, మరి మిత్రులందరూ వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులకు, అనధికారులకు మీకు అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రతి మంచి కార్యక్రమం ప్రతి ఒక్క అర్హుడు దాన్ని పొంది ముందుకెళ్లాలని చెప్పేసి మనవి చేస్తూ ముగిస్తున్నా. జై.